దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 35వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో చాలామంది సంతోషాన్ని కనుగొనడానికి ఏవేవో మార్గాల్ని అవలంబిస్తూ వాటిని వెంబడిస్తూ ఉంటారు. కానీ నిజమైన సంతోషం ఎక్కడుందంటే దేవుని దగ్గర ఉంది. ఆ దేవుణ్ణి ఎవరైతే కనుగొంటారో, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఎవరని తెలుసుకుంటారో వారు నిజంగా ధన్యులు. దేవుడు వారి కోసం సిద్ధపరిచిన పరలోక రాజ్యాన్ని వారు స్వతంత్రించుకుంటారు. దేవుని యొక్క కటాక్షాన్ని మనం పొందుకోవాలి అంటే దేవుడు మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనాలి. ఆజ్ఞల ప్రకారం నడవాలి, వాటి ప్రకారం జీవించాలి. ముందుగా మనకి ఆ ఆజ్ఞలు తెలియాలి అంటే బైబిల్ గ్రంథాన్ని చదవాలి. బైబిల్ గ్రంథంలో సహోదరి సహోదరుల మధ్య ఉన్న ప్రేమ, భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ, ఒక రాజు తన రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించాలి అన్నటువంటి నిగూఢమైన జ్ఞానం, తల్లిదండ్రులకి ఏ విధంగా ప్రేమించాలి, అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో పొందుపరచబడినవి. మనం బైబిల్ గ్రంథాన్ని శ్రద్ధగా చదివితే అనేకమైన విషయాలు మనకి అర్థమవుతాయి. నూతనమైన జ్ఞానం మనకి వస్తుంది. ఎవరితో సహవాసం చేయాలి, మనం ఏ విధంగా మాట్లాడాలి, మనం మన నడక, మన ప్రవర్తన విధానం ఏ విధంగా ఉండాలి అని బైబిల్ గ్రంథంలో చక్కగా వివరించారు. మనం రోజులో కనీసం 2 సార్లైనా బైబిల్ గ్రంథాన్ని చదవడానికి ప్రయత్నించాలి. చదువురాని వారికి మీరు తెలుసుకున్నటువంటి విషయాలు తెలియజెప్పాలి. అప్పుడు వినుట ద్వారా వారికి విశ్వాసం కలిగి ఆ యొక్క మాటలను విని వాటి ప్రకారం జీవించడం జరుగుతుంది. ప్రియమైన సహోదరులారా, మీరు ఈ రోజు నుంచి కూడా ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకోండి. దేవుని గురించి తెలియని వారికి తెలియజేయండి. ఆయన యొక్క ప్రేమని పంచండి. దేవుని యొక్క ప్రేమ అమూల్యమైనది. ఆ యొక్క ప్రేమ మన పాపముల్ని క్షమించే విధంగా చేస్తుంది. దేవుడు క్షమిస్తున్నాడు కదా అని చెప్పి మనం మన ఇష్టానుసారంగా జీవించడం కూడా మంచిది కాదు. దేవుడు చెప్పిన ఆజ్ఞలు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని ఆయన మనకి ఉపదేశించారు. మనకి గాయమైతే, మనకి బాధ వస్తే, మనకి కష్టం వస్తే మనం ఎలా ప్రతిస్పందిస్తామో అలాగే మన తోటి పొరుగు వారికి కూడా అటువంటి కష్టం వచ్చినప్పుడు మనం అదేవిధంగా ప్రతిస్పందించగలగాలి. ఆపదలు ఉన్నప్పుడు వారికి సహాయం చేయగలగాలి. మన దగ్గర డబ్బులు ఉండి కూడా లేవు అని చెప్పి వారిని పంపించకూడదు. ఇటువంటి నీతి కార్యాలు చేసినప్పుడు దేవునికి నీవు ఇష్టడుగా ఉండగలవు. నీవు ఆయన దృష్టిలో పడినట్లయితే నీ నీతి ప్రవర్తన ఆయన విచారిస్తాడు. ఆయన దృష్టిలో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. ఆయనకి ఇష్టలుగా మనందరం కూడా జీవిద్దాం. ఈరోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ బైబిల్ గ్రంథాన్ని చదవండి. చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలను గ్రహించి వాటి గురించి తెలియని వారికి తెలియపరచండి. ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడు ఉంటుంది. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీ పవిత్రమైన వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నారు. ప్రతిరోజు ఒక హెచ్చరికని మాకు చూపిస్తూ ఉన్నారు. మీ ఆజ్ఞల ప్రకారం నడిస్తే ఎటువంటి ఆశీర్వాదాలు ఉంటాయో మీ పవిత్రమైన గ్రంథంలో మీ భక్తుల ద్వారా మేము తెలుసుకున్నాం ప్రభువా. మా పాప జీవితాన్ని విడిచిపెట్టి మీ యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ ప్రసాదించండి. పవిత్రంగా జీవించాలని ఎంతమంది బిడ్డలు ప్రభువా ఈరోజు తీర్మానం చేసుకుని ఉన్నారో వారందరి ప్రయత్నాన్ని కూడా సఫలీకృతం చేయండి. మీ సన్నిధికి వచ్చి ఉండగా ఎంతమంది ప్రభా ఉపవాసం ఉంటున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, వారి శరీరాన్ని కష్టపెట్టుకుని ప్రభా వారి శరీరాన్ని నలగొట్టుకుని ఉపవాసంతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. ఎంతమంది ప్రభా సంఘంలో మా కుటుంబం గురించి, మా కుటుంబ యజమాని గురించి, మా గురించి ప్రార్థించండి అని ఎంతమంది ఆశతో అడుగుతున్నారు, అటువంటి ఆశతో అడిగిన ప్రతి ప్రార్థనా విజ్ఞాపనలు అన్నీ కూడా సఫలీకృతం చేయండి. ప్రార్థన చేస్తున్న ప్రార్థనా పరులందరినీ కూడా మీరే ఆశీర్వదించండి. వారి ప్రార్థనలకి జవాబును దయచేయండి ప్రభా. మీ శాంతితో, మీ సమాధానంతో నింపండి ప్రభా. ఆర్థిక సమస్యలతో, శారీరక సమస్యలతో, మానసిక సమస్యలతో కుమిలిపోతూ నలిగిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. ఆ బిడ్డలకి మీ యొక్క కనికరాన్ని, మీ యొక్క సమాధానాన్ని అనుగ్రహించండి. వారి జీవితాల్లో గొప్ప వెలుగుని నింపండి నాయన. మీ యందు పవిత్రమైన జీవితం గడిపే ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ వాక్యమే సత్యం నాయన. మీ వాక్యం ప్రకారం నడుచుకునే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించండి. అమూల్యమైన జ్ఞానాన్ని మా అందరికీ దయచేయమని, ఇంకను ఆత్మీయతలో, విశ్వాసంలో మేము అభివృద్ధి పొందులాగిన మీ కృప చూపించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మన ప్రభువు మనల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.